Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. ఆ భూమి శోభాచంద్రల శరత్చంద్రతో ఇలా అంటూ ఉంటుంది, మనిద్దరం మరు జన్మలో కలవాలి అంటే ఈ జన్మలో నువ్వు అపూర్వ రుణం తీర్చుకోవాలి శరత్చంద్ర, ఏంటి తీర్చుకుంటావా అని అడుగుతుండగా ఖచ్చితంగా తీర్చుకుంటాను శోభ, ఏం చేయాలో చెప్పు అని అడుగుతూ ఉంటాడు శరత్చంద్ర. ఏం చేయమన్నా చేస్తావా? నీ ఆస్తి మొత్తం అపూర్వ పేరు మీద రాసేయాలి, రాసిస్తావా? రాసేయ్ అని భూమి అంటుండగా ఒక్క నిమిషం ఆలోచించిన శరత్చంద్ర సరే రాసిస్తాను అనగానే అపూర్వ చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఇంకా మళ్ళీ భూమి ఇలా అంటుంటుంది, వద్దు రాయొద్దు, అపూర్వ ఒక ప్రేమ దేవత, నువ్వు ఆస్తి తన పేరు మీద రాసి తన ప్రేమకి వెలకడతావా? వెలతో తన ప్రేమని నువ్వు కొలుస్తావా? అది తప్పు కదా శరత్చంద్ర, అలా రుణం తీర్చుకోకూడదు అని భూమి అంటుండగా మరి ఎలా తీర్చుకోవాలి అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ప్రేమని ప్రేమతోనే జయించాలి, తను నిన్ను ఎంతలా ప్రేమిస్తుందో నువ్వు కూడా తనని అంతకన్నా ఎక్కువగా ప్రేమించి తన రుణం తీర్చుకో అని అంటూ ఉంటుంది భూమి. ఆ అలాగే అని అంటూ శరత్చంద్ర చూస్తుండగా మళ్ళీ అపూర్వ రుణం ఇంకా ఎలాగ తీర్చుకుంటావు అని అడుగుతూనే ఇలా చెప్తూ ఉంటుంది, నీకు అపూర్వకి పుట్టిన కూతురుంది కదా నక్షత్ర, నక్షత్ర పేరు మీద ఆస్తి రాస్తావా అని అడుగుతూ ఉంటుంది భూమి. నువ్వు రాయమని చెప్తే రాస్తా అని శరత్చంద్ర అంటూ ఉండగా నువ్వు అసలు మాట వినవా, అర్థం చేసుకోవా, నేను చెప్పేది ఏంటి? అపూర్వ ప్రేమకి వెలకట్టొద్దనే కదా చెప్పాను, తనకు పుట్టిన కూతురికి ఆస్తి రాసినా కూడా అది అపూర్వ ప్రేమకి వెలకట్టినట్టే, కాబట్టి అపూర్వకి కానీ నక్షత్రాకి కానీ నువ్వు ఆస్తి రాయకూడదు అని భూమి అంటూ ఉండగా కోపంతో అపూర్వ కళ్ళలోకి నీళ్ళొస్తూ ఉంటాయి. ఇంకా అపూర్వ ప్రేమకి ఎలా వెలకట్టాలో తెలుసా అని అంటూ మెల్లిగా అపూర్వ దగ్గరికి వెళ్ళి అపూర్వ చేతిలో ఉన్న మొబైల్ని లాక్కుంటూ ఉండగా అందరూ ఉండేసరికి అపూర్వ సైలెంట్గా ఉండిపోతుంది. ఇక గోరెంటాకు పిన్ని ఇంకా అపూర్వని రెచ్చగొట్టడానికి అపూర్వమైన వస్తువులని అలా పట్టుకొని తిరగకూడదమ్మి అని అంటుండగా కోపంగా చూస్తుంటుంది అపూర్వ. ఇక మెల్లిగా భూమి ఆ మొబైల్ని తీసుకెళ్లి శోభాచంద్ర ఫోటో ముందున్న టేబుల్కి వేసి గట్టిగా కొడుతూ ఆ మొబైల్ని నాశనం చేసేస్తుంది. ఇంకా నేను చెప్పాల్సిన రెండో విషయం ఏంటో తెలుసా, నా మరణ రహస్యం అనగానే అపూర్వ గుండెల్లో బాంబ్ వేసినట్టు అవుతూ ఉంటుంది. చాలా భయంతో వణికిపోతూ ఉంటుంది అపూర్వ. మళ్ళీ భూమి ఇలా అంటూ ఉంటుంది, ఆ విధిరాత ఆ దేవుడు నాకు నీకు చెప్పమని ఆజ్ఞనిచ్చినప్పుడు ఆ విషయాన్ని ఖచ్చితంగా చెప్తాను, కానీ నేను చెప్పే మరో విషయం ఏంటంటే నేను నాట్య వల్ల చనిపోలేదు, నేను చనిపోవడానికి నాట్యం కారణం కాదు అనగానే శరత్చంద్ర షాక్ అవుతూ ఉంటాడు. నేను చనిపోవడం వల్లనే నువ్వు నాట్యాన్ని అపార్థం చేసుకున్నావు, ఆ అపార్థాన్ని నువ్వు తొలగించాలి, నువ్వు ఆ విషయాన్ని నీ మనసులో నుండి వదిలి వేయాలి అని అంటుండగా అలాగే అని అంటుంటాడు శరత్చంద్ర. అంతేకాదు, నువ్వు నక్షత్ర కాలేజ్లో నాట్య మండలి భవనం కట్టడానికి విరాళం ఇవ్వడం కాదు, నువ్వే ఆ భవంతిని కట్టివ్వాలి. ఏంటి శరత్చంద్ర కట్టిస్తావా అని భూమి అడుగుతుండగా ఖచ్చితంగా కట్టిస్తాను అని అంటుంటాడు శరత్చంద్ర. ఇక ఆ మాటతో కోపంతో రగిలిపోతూ ఉంటుంది అపూర్వ. మళ్ళీ నేను చనిపోవడానికి కారణమేంటో టైం వచ్చినప్పుడు చెప్తాను అని అంటూ భూమి కళ్ళు తిరిగినట్టు పడిపోగానే కింద పడకుండా చెర్రీ మీరా పట్టుకొని కాస్తన్ని వాటర్ తాగించి లోపలికి తీసుకెళ్తూ ఉండగా అపూర్వాని భూమి కన్నింగా చూస్తూ ఉంటుంది. ఇక మరుసటి రోజు నక్షత్ర బర్త్డే రోజు గగన్ హాయిగా బెడ్ మీద పడుకొని ఉండగా గగన్ మొబైల్ రింగ్ అవుతూ ఉంటుంది. ఇక చిరాకుగా లేచి మొబైల్ని ఆన్సర్ చేసిన గగన్కి హలో బావా ఎలా ఉన్నావు అని అడుగుతూ ఉంటుంది నక్షత్ర. చి రాక్షసి, ఈ టైంలో కాల్ చేస్తావా, నన్ను ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు అని గగన్ కసరగానే నా మనసు నీకు ఫోన్ చేయమని పదే పదే చెప్పింది బావా, డిస్టర్బెన్స్ అంటావా, నా ప్రేమలో నీకున్న డిస్టర్బెన్స్ని దూరం చేస్తాను బావా అని అంటూ ఉండగా ఇక గగన్ చి ఫోన్ పెట్టేవే అని అంటూ ఉంటాడు గగన్. నువ్వు ఫోన్ పెట్టేసిన మరుక్షణం నేను మీ ఇంట్లో ఉంటా, అత్తయ్యకి ఈ మెసేజ్ చూపిస్తా, అప్పుడు నువ్వు నన్ను ఎంత గాఢంగా ప్రేమిస్తున్నావో అత్తయ్యకి తెలిసిపోతుంది అని బెదిరిస్తూ ఉంటుంది నక్షత్ర. నేను మా అమ్మకి సమాధానం చెప్పుకుంటా అని అంటూ ఉంటాడు గగన్. సరే అలాగే నువ్వు కనుక ఈరోజు బర్త్డే పార్టీకి రాలేదనుకో ఏం చేస్తానో చూడు అని అంటూ, అయినా నాకు బర్త్డే విషెస్ చెప్పవా బావా, ఈరోజు నా birthday, happy birthday to you, happy birthday to you, happy birthday to you dear Nakshatra అని చెప్పవా అని నక్షత్ర అడుగుతూ ఉండగా గగన్ నువ్వు నీకు నువ్వే చెప్పుకున్నావు కదా, నేను చెప్పాననుకొని అలాగే ఫీల్ అవ్వు అని అంటూ ఉంటాడు గగన్. అది సరే కానీ ఫీల్ అవుతానులే, కానీ రాత్రిపూట పార్టీకి వచ్చి కేక్ కట్ చేసి తినిపించాలి, లేదంటే నువ్వు పెట్టిన మెసేజెస్ అన్నీ సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తా, అప్పుడు సొసైటీకి నువ్వేం సమాధానం చెప్తావో నేను చూస్తా అని నక్షత్ర బెదిరిస్తుండగా ఆలోచనలో పడిపోతాడు గగన్. ఏంటి ఆలోచిస్తున్నావా బావా అని నక్షత్ర అడుగుతుండగా నీకంత సీన్ లేదు, కానీ నేను మీ ఇంటికి వస్తే మా మీ నాన్నకి నాకు గొడవలైపోతాయి, నువ్వే నన్ను పిలిచావు అని తెలిస్తే నిన్నేం చేస్తానో నువ్వు చూసుకో అని అంటుండగా అవన్నీ నా హెడేక్స్ బావా, నేను చూసుకుంటాను, కానీ నువ్వు ఖచ్చితంగా వచ్చి కేక్ కట్ చేసి నాకు తినిపించాలి, ఇదే ఫైనల్ అని అంటూ కాల్ కట్ చేయగానే కోపంతో రగిలిపోతూ మొబైల్ని పగలగొట్టబోయి లాస్ట్ మినిట్లో తన నిర్ణయాన్ని చేంజ్ చేసుకొని అక్కడే పడేస్తాడు గగన్ మొబైల్ని. ఇంతలో గగన్ అంతరాత్మైన లవ్ గురు ప్రత్యక్షమై చిరంజీవిలా బాలయ్యలా మాట్లాడుతూ ఇరిటేట్ చేస్తుంటాడు గగన్ని. ఇంకొకసారి ఆ మెగాస్టార్ చిరంజీవిలాగా అన్నయ్యలాగా నువ్వు యాక్టింగ్ చేస్తే నీ మూతి పగలగొడతా అని గగన్ వార్నింగ్ ఇస్తుంటాడు. అయినా కూడా లవ్ గురు గగన్ని ఇరిటేషన్ చేస్తూ అసలు నీ లవ్ ప్రాబ్లమ్ని నేను సాల్వ్ చేయడానికి వస్తే నన్ను తిట్టేస్తావా అని అంటూ ఉంటాడు లవ్ గురు. నా లవ్ ప్రాబ్లమ్ని నువ్వు సాల్వ్ చేయడం ఏంటి, అప్పుడు ఆ నక్షత్ర ఇప్పుడు నువ్వు నన్ను పీక్కు తింటున్నారు అని అంటూ ఉంటాడు గగన్. అలా కాదు, నువ్వు ఒకసారి ఆలోచించు, నక్షత్ర నిన్ను బర్త్డే పార్టీకి పిలిచింది కదా, కేక్ కట్ చేసి తినిపించమంది, కానీ నా దృష్టిలో అలా ఎలా ఉందో తెలుసా, నువ్వు భూమి కలవడానికి నక్షత్ర మీకు ఒక అవకాశం ఇచ్చినట్టు నాకు అనిపిస్తుంది. నీ మనసులో ఎలాగో నక్షత్ర లేదు, భూమి ఉందన్న విషయం నాకు తెలుసు. ఈ విషయాన్ని నువ్వు అడ్డు పెట్టుకొని భూమికి నువ్వు దగ్గరవ్వచ్చు కదా అని లవ్ గురు గగన్కి సలహా ఇవ్వగానే విసిగిస్తే విసిగించావు కానీ మంచి సలహా ఇచ్చావు, ఈ దెబ్బతో భూమి మనసులో ఏముందో నేను తెలుసుకుంటా అని అంటూ thank you గురు అని సలాం చేస్తాడు గగన్ లవ్ గురుకి. గురు కాదు లవ్ గురు అని అంటూ మాయమైపోతాడు గగన్ అంతరాత్మ. ఇక గగన్ సంతోషపడుతూ ఉంటాడు. పార్టీలో ఏం జరగనుంది, ఇక భూమి మనసులో మాటని గగన్ తెలుసుకుంటాడా, మళ్ళీ అపూర్వ ప్లాన్ ఏంటి, భూమి అపూర్వకి ఎలా బుద్ధి చెప్పనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.